G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నా మీద ఉన్న నమ్మకంతో ఆయన టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరియు పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజా జీవితంలోకి మొట్టమొదటిసారిగా 29వ తారీఖు అంటే మర్నాడు బేస్తవారము కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వెళుతున్నాను. ఆ రోజు నుంచి కూడా ఇంకెప్పుడు ప్రజాసేవలో ఉండాలని నిర్ణయించుకున్నాను. నా వ్యాపార సంస్థలన్నిటికీ కూడా నేను రాజీనామా చేసి నేను ఆ రోజు నుంచి నిత్యం ప్రజలతో ఉండాలనే సంకల్పంతో నేనున్నాను. మరియు కళ్యాణదుర్గం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ నియోజకవర్గం అయితే నాకు బాగుంటుందనే అభిప్రాయంతో దాన్ని ఎన్నుకోవడం జరిగింది. కళ్యాణదుర్గంలో రోడ్లు కావచ్చు, మరి హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైనా ఇండస్ట్రీకి సంబంధించిన ఇండస్ట్రీస్ కావచ్చు, అన్నీ కూడా నాకు చేతనంత వరకు కృషి చేసి పార్టీ అధ్యక్షుల వారికి మరియు పార్టీకి కానీ అక్కడున్న కార్యకర్తలకి, నాయకులకి కూడా, ప్రజలందరికీ కూడా పూర్తి అందుబాటులో ఉంటూ అక్కడే నివాసం కూడా ఏర్పరచుకుంటున్నాను. వాళ్ళకి అన్ని విధాలుగా నేను దగ్గరగా ఉంటాను. చాలామందికి ఒక అపోహ ఉంది, అంటే ఈయన గెలిచిన తర్వాత అనంతపూర్కి వెళ్తాడో లేదా ఇంకో చోటుకి వెళ్తాడో అని. అట్లాంటిది ఏమీ లేదు. ఖచ్చితంగా నేను వెళ్ళే మర్నాటి నుంచి కూడా నేను అక్కడే వాళ్ళతోనే ఎల్లవేళలా ఉంటానని తెలియజేస్తున్నాను. నాకు ఒక నమ్మకం ఉంది, అక్కడ కళ్యాణదుర్గం ప్రజలు అత్యంత మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకం బాబు గారి మీద, చంద్రబాబు గారి మీద నమ్మకంతో మరియు లోకేష్ గారు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అందరి మీద ఉంచి నమ్మకం, ఆ నమ్మకాన్ని నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ నేను వెళ్ళే 29వ తారీఖు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ నేను వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు నేను 10 గంటలకల్లా కళ్యాణదుర్గంలో ఉంటాను. 10 గంటల నుండి నేను వాళ్ళ సేవలో ఉంటాను. ఆ రోజు నుంచి కూడా ప్రతి గ్రామము, ప్రతి పల్లెటూరు, ప్రతి ఊరు అన్నీ తిరుగుతాను. ఎందుకంటే నేను తిరగాల్సిన బాధ్యత ఉంది. చాలా చాలా గ్రామాలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమంటే, మీరు అడగొచ్చు అది ఏంటి మీకు తెలుసు అని. దయచేసి కూడా నేను ఒక 6 నెలల్లో ప్రతి ఇంటిని సందర్శిస్తాను, ప్రతి గ్రామాన్ని సందర్శిస్తాను, ప్రతి సమస్యలు తెలుసుకుంటాను. అన్ని సమస్యల్లో ఒక 6 నెలల లోపల ఒక రూపురేఖలు తెచ్చి నేను దాన్ని మా అధ్యక్షుల వారితో చర్చించి అన్నీ కూడా వచ్చేటట్టు చేస్తా. అందరితో కూడా పరిచయాలు ఏర్పరచుకుంటా.